Biggboss season 9 హౌస్లో ఫ్యామిలీ వీక్ అయితే మొదలైపోయింది. ఇకపోతే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్లో మొదటి ఫ్యామిలీగా tanuja ఫ్యామిలీ అయితే హౌస్లోకి ఎంట్రీ ఇచ్చింది. tanuja సిస్టర్ అలానే వాళ్ళ కూతురు హౌస్లోకి రాగా మిగతా కంటెస్టెంట్స్కు సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ అప్డేట్స్ విషయానికి వస్తే tanuja ఫ్యామిలీ మెంబర్ తర్వాత డీమన్ పవన్ తల్లిగారు హౌస్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఆ తర్వాత దివ్య మదర్ గారు కూడా హౌస్లోకి రాబోతున్నారు. ఇకపోతే రేపటి ఎపిసోడ్లో కళ్యాణ్ మదర్ అయితే హౌస్లోకి వస్తుంది. కళ్యాణ్ ఇప్పటి వరకు అయితే లైవ్లో కానీ ఎక్కడైనా ఎపిసోడ్లో కానీ కళ్యాణ్ ఎమోషనల్ అయింది ఫాదర్ బాండింగ్ కోసమే. ఎందుకంటే ఫాదర్తో తను దూరంగా ఉన్నప్పుడైనా దగ్గరగా ఉన్నప్పుడైనా మదర్తో మాట్లాడాడు, కానీ ఫాదర్తో మాత్రం మాట్లాడలేదట. దాదాపు 15 నెలలు మాట్లాడలేదట తండ్రితో. ఓ ఇంటర్వ్యూలో తన తండ్రి చెప్పుకుంటూ బాధపడ్డాడు ఈ విషయం పైన. మొన్న రీసెంట్గా కళ్యాణ్ హౌస్లో బాధపడిన విషయం పైన కూడా మొన్న కొత్త ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. నిజంగానే తన భవిష్యత్తు కోసం నేను దూరంగా పెట్టాను, తన భవిష్యత్తు కోసం ఆలోచించే నేను ఉద్యోగానికి పంపించాను, కానీ నచ్చని ఉద్యోగానికి నేను పంపడం వల్ల నాతో 15 నెలలు మాట్లాడలేదు నా కొడుకు అంటూ ఎమోషనల్ అయ్యాడు. సో ఈ ఇంటర్వ్యూస్ కానీ కళ్యాణ్ బాధపడిన విషయాలు కానీ అన్నీ మనం ఆలోచించి ఆ హౌస్లోకి తండ్రి వస్తే బాగుంది అనుకున్నాం, కానీ తండ్రి అయితే హౌస్లోకి కానీ స్టేజ్ పైకి కూడా రావట్లేదట. సో ఇప్పుడు కళ్యాణ్ బయటికి వెళ్ళిన తర్వాతే ఫాదర్తో మాట్లాడే అవకాశం అయితే ఉంటుంది. స్టేజ్ పైకి తన సిస్టర్స్ రాబోతున్నారట. ఇక హౌస్లోకి తన తల్లి రాబోతుందట. అయితే ఒక ఇంటర్వ్యూలో తల్లి కూడా చెప్పుకొచ్చింది, కళ్యాణ్ నాతో మాట్లాడతాడు కానీ వాళ్ళ డాడీతోనే మాట్లాడట్లేదని. సో biggboss వాళ్ళ ఫాదర్ని హౌస్లోకి పంపించుంటే బాగుండేదని నా ఒపీనియన్ అనమాట. మరి మీకేమనిపిస్తుంది అనేది కామెంట్స్లో చెప్పండి. ఇకపోతే కళ్యాణ్ ఆట చాలా బాగుంది. ప్రస్తుతం ముందడుగులో వెళ్తున్నాడని చెప్పాలంటే ఫస్ట్ పొజిషన్లో కనిపిస్తున్నాడు కళ్యాణ్. ఓటింగ్ ఇవన్నీ కూడా కళ్యాణ్ టాప్ ప్లేయర్గా హౌస్లోని కొనసాగుతున్నాడు. ట్రోఫీకి దగ్గరగా ఉన్న కంటెస్టెంట్స్లో Kalyan is the one of the first person అని చెప్పాలి. tanuja కళ్యాణ్ పోటీ పడుతున్నారు ట్రోఫీకి, అది క్లియర్గా అర్థమైపోతుంది. ఇకపోతే కళ్యాణ్ biggboss హౌస్లో కూడా వాష్రూమ్లో కూడా ఎమోషనల్ అయ్యాడు. ఎప్పుడు ఎమోషనల్ అవుతున్నా ఎవరితో కూడా ఈ విషయాన్ని షేర్ చేసుకోవట్లేదు. తను ఎందుకు ఎమోషనల్ అవుతున్నాడు అనేది ఎవరు లేని టైంలో ఎమోషనల్ అవుతున్నాడు అనమాట కళ్యాణ్. సో తన ఫాదర్ కోసం ఎమోషనల్ అవుతున్నాడని అర్థమైంది. 2 రోజుల క్రితమే వాష్రూమ్లో కూడా ఎమోషనల్ అయ్యాడు కళ్యాణ్. ఇకపోతే హౌస్లోకి తన మదర్ వస్తుంది. సో మదర్ వచ్చినా సరే కాస్త కూస్తో బూస్టప్ అయితే వస్తుందని చెప్పాలి. మరి మదర్ హౌస్లోకి వచ్చి కళ్యాణ్ ఆట కోసమే చెప్తుందా, లేదంటే tanuja పైన తను చూపిస్తున్న ఇష్టం కానీ tanuja కోసం తను ఎక్కడో ఒక దగ్గర డ్రాబ్యాక్ అవ్వడానికి కూడా రెడీ అవుతూ ఆటని కూడా సాక్రిఫైస్ చేయడానికి రెడీగా ఉన్నాడు అని అనిపిస్తూ ఉంటుంది కొన్నిసార్లు ఆయనకు ఉన్న ఇష్టాన్ని. ఎందుకంటే ఏది ఎక్స్ప్రెస్ చేయలేనంటూ కళ్యాణ్ క్లియర్గా చెప్పాడు. సో ఎక్స్ప్రెస్ చేయలేక తన పైన ఉన్న ఇష్టాన్ని ఇలా ఆట రూపంలో తన కోసం కాంప్రమైజ్ అవ్వడం, సాక్రిఫైస్ చేయడం ఇలాంటి విషయాల్లో కనిపిస్తుంది కళ్యాణ్ ప్రేమ అనేది. మరి ఈ విషయం పైన తన తల్లి ఏం మాట్లాడుతుంది, దూరంగా ఉండమంటదా ఏంటి అనేది చూడాలి. మరి మీకేమనిపిస్తుంది అనేది కామెంట్స్లో చెప్పండి.